मलाई सबैलाई धन्यवाद। यो मेरो लागि धेरै ठूलो कुरा हो। धन्यवाद। हामीले अन्सरहरु के भन्ने लाग्यो। बेस्ट सन नोट मोबाइल वनले 여러분. <목소리도> अहिले गन सबै गयो त न सबै उचो जस्तो गर्न सक्छ नि यो बोड्छ न त्यो सर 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 सर

ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం మిత్రులారా ఇవాళ లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నెల్లూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరు డయాలిసిస్ శిక్షణ ఇవ్వడం ప్రారంభోత్సవానికి శాసనసభ్యుల్ని నన్నునే నన్ను ఆహ్వానించడం సంతోషంగా ఉంది ఇవాళ అత్యధిక సంఖ్యలో డయాలిస్ బారిన ప్రజలు పడుతున్నారు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పన మీద డ్యాక్లిస్టిక్ మెడికల్ ఎక్విప్మెంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే ఒక మెరుగైన వైద్య సేవల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందించడం కోసం ప్రభుత్వ ఈ ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షలు నిర్వహిస్తూ రాష్ట్రంలో పేదలందరికీ కూడా మెరుగైన వైద్యం ఉచితంగా అందాలని ఆదేశించడం జరిగింది రాష్ట్రంలో ఇవాళ అత్యధిక సంఖ్యలో ఈ మూత్రపిండ వ్యాధికి ప్రజలు గురవుతున్నారు దేశంలో మూడు కోట్ల నలభై లక్షల మంది బాధపడుతూ ఉంటే ప్రతి ఏటా రెండు లక్షల ముప్పై వేల మంది కొత్తగా ఈ మూత్రపిండ వ్యాధితో చేరుతున్నారు సో ఇంత పెద్ద ఎత్తున ఈ సమస్య తీవ్రంగా ఉంది ప్రభుత్వం తన పని చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రకాలుగా ఎన్హెచ్ఎం ద్వారా కూడా నిధులు అందిస్తూ పెద్దలకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తూ ఉంది అయితే ఈ క్రమంలో సంస్థలు దాతలు ముందుకు రావడం మెరుగైన వైద్య సేవలు అందించే క్రమంలో ప్రభుత్వానికి ప్రజలకు అడ్డగా నిలబడటం అభినందనీయం గతంలో ఎప్పుడు కూడా విద్యా వైద్య రంగంలో అనేక మంది దాతలు ముందుకు వచ్చి ప్రజలను ఆదుకునే ప్రయత్నం చేసేవారు ఈ సందర్భంగా అనేక సంస్థలు హైస్క్రెబ్ లాంటి సంస్థల్ని అనేక సంస్థలని ఇతర దాతల్ని కూడా ముందుకు రావాల్సిన ఆవశ్యకత గురించి తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం మరీ ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు అన్ని రంగాల్ని నిర్వీర్యం చేస్తూ ముఖ్యంగా వైద్య రంగాన్ని మరీ అప్రతిష్ట పాలు చేయడమే కాకుండా పూర్తిగా గాలి ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ప్రజారోగ్య విషయంలో కూడా అవినీతికి పాల్పడే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది అనేక మంది ఇబ్బందులు పడుతుంటే పైన పైన ప్రకటనలు చేసుకుంటూ కాలం విరుగుచ్చింది తప్పిస్తే నిజమైన మౌలిక సదుపాయాలు కల్పన చేసి ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించే ప్రయత్నం చేయలేదు సెక్యూరిటీ శానిటేషన్ విషయంలో కూడా అవినీతికి పాల్పడి ఆ ఏజెన్సీలతో కుమ్మక్కై సరైన సదుపాయాలు కల్పించట్లేదు అనేక రకాలైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఇటీవల నెల్లూరు ఆసుపత్రిలో కూడా కొంతమంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకున్నాయని కూడా మనం పత్రికల్లో జరగడం జరిగింది ఇటువంటి ఆరోపణలు అనేక చోటు వస్తున్నాయి మరియు ముఖ్యంగా ఈ గత ప్రభుత్వం చేపట్టిన విధానాల వల్ల ప్రజల అనారోగ్యం బారిన పడుతున్నారు ముఖ్యంగా కాలేయ మూత్రపిండ వ్యాధులతో ఇబ్బంది పడే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం దీనికి కారణ ప్రధాన కారణం గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాది నేతలే సొంత డిస్టల్ పెట్టి పంపిణీ చేసిన నాసిరకం అంతమని కూడా తేల్తా ఉంది ఇవాళ ఉదయమే కాంగ్రెస్ నాయకులైన రఘువీరారెడ్డి గారు నాకు ఉదయం కాసేపు ఫోన్ చేశారు చేసి వారి సొంత ఊర్లో డయాలిసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం దాని ప్రారంభానికి నాకు రావాల్సిందిగా కోరారు అదేవిధంగా డయాలసిస్ సెంటర్ నిర్వహణ ప్రభుత్వం చేపడితే మేము ఏర్పాటు చేస్తున్నప్పటికీ నిర్వహణ ప్రభుత్వం ఏర్పడితే బాగుంటుందని వారు చెప్పడం నేను ప్రభుత్వం తరపున వెంటనే అంగీకరించి ఎవరైనా దాతలు ముందుకొస్తే నిర్వహణ బాధ్యతలు మేము చేపడతామని వారికి చెప్పడం జరిగింది అయితే వారు మాట్లాడుతున్న సందర్భంలో ఒక విషయం చెప్పారు సంవత్సరాల్లో సంఖ్య విపరీతంగా పెరిగింది అని వారు చెప్పడం జరిగింది దీనికి ప్రధాన కారణం గత ప్రభుత్వం కొత్త కొత్త బ్రాండ్లతో సొంత బ్రాండ్లతో సరఫరా చేసిన కేవలం అక్రమ ఆదాయ వనరుగా మార్చుకునే మద్యాన్ని నేను రాజకీయ విమర్శలు ఇక్కడ చేయట్లా కానీ ప్రధాన కారణం అని చేరుతాం అని ఖచ్చితంగా మనం చెప్పగలం ఇవాళ నెలలో కూడా దాదాపు పన్నెండు వందల మంది అనేక ఆసుపత్రుల్లో డయాలిసిస్ మీద ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత కొన్ని నాళ్ళల్లోనే పదకొండు వేల కేసులు మొదటిగా డయాలిసిస్ కేంద్రం వచ్చాయి వీటికి ప్రధాన కారణం సద్యం ఏదైనప్పటికీ కూడా నెల్లూరు జిల్లాలో కూడా వ్యాధి తీవ్రతరంగా ఉంది మొదలకూరు విజయమూరులో కూడా అక్కడి శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు కోరడం జరిగింది మొదలుగురికి విజయమూరి కూడా డయాలసిస్ సెంటర్లు మంజూరు చేయాలని అయితే ఈ సందర్భంగా అతి త్వరలోనే బొదలగురికి విజయమూరికి కూడా డయాలసిస్ సెంటర్లను మంజూరు చేయడం జరుగుతుంది అదేవిధంగా రాతలు ఎవరైనా కూడా నేను మళ్ళీ పదే పదే కోరుతున్నాను ఈ తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం ఎదుర్కొంటున్న ఫైనాన్షియల్ స్ట్రెస్లో ఉంది గత ఐదు సంవత్సరాల పాలన కారణంగా ఆర్థిక స్థితి గాడి తగ్గి ఇవాళ ప్రజల మీద తలసరి ఆదాయం పెరగాల్సినవిసారి అప్పులు పెంచారు ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఖచ్చితంగా మెరుగైన వైద్య సేవలు అందిస్తుంది జాతర కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాంగా మారింది ఇంకా మెరుగైన వైద్య సేవలు గతంలో అవినీతికి అని అవినీతికి పాల్పడుతూ ఒక ఆదాయ వనరుగా మార్చుకునే ప్రయత్నం చేసేవారు పరిస్థితిని చక్కదిద్ది వైద్య సేవ కింద మెరుగైన వైద్య సేవలు పేదలందరికీ అందించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అయితే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల బీమా పథకాన్ని తీసుకొస్తామని చెప్పడం జరిగింది దాని గురించి సాధ్యాలు పరిశీలిస్తున్నాం ఒకవైపు ఆయుష్మాన్ భారత్ నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి జరుగుతోంది అరవై లక్షల కుటుంబాలకి అదేవిధంగా రాష్ట్రంలో ఒక కోటి నలభై మూడు లక్షల కుటుంబాలకి వైద్య సేవ ద్వారా కూడా లబ్ధి జరుగుతూ ఉంది ఒకవైపు ఆరోగ్య వైద్య సేవని రెండో వైపు ఆయుష్మాన్ భారత్ని ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ని ఆయుష్మాన్ భారత్ని అదేవిధంగా ఇన్సూరెన్స్ని ఇంటిగ్రేట్ చేసి ఒక కొత్త మోడల్ని హైబ్రిడ్ మోడల్ని తీసుకొచ్చి మెరైన వైద్య సేవలు అందేలాగా అంటే నెరిషరీ హెల్త్ కేర్ కూడా ప్రతి ఒక్కరికి అందేలాగా ప్రయత్నం తీసుకొస్తున్నాం కావాలని అసత్య ప్రచారాలు చేస్తున్నారు ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల వైఫల్యాల్లో ప్రజల తీర్పును అర్థం చేసుకోలేక ఈ ఈ రెండు నెలల్లోనే ఈ ప్రజాప్రభుత్వం చేపడుతున్న అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు తీసుకొచ్చి తీసుకొస్తున్న పెట్టుబడులు తీసుకొని చూస్తూ పోలవరం నిర్మాణం చేయబడుతుంటే రెండవ వైపు ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టే క్రమంలో లింగ్ రోడ్డు తీసుకొస్తూ ఎందుకంటే సామాజిక భద్రత పెన్షన్లను కూడా పదివేల కోర్టు భారం అదనంగా ఉన్నప్పుడు కూడా ప్రజలకు పద్దెనిమిది అవటో తేదీ వాళ్ళకి ఇంటి గడపలో చేరుస్తుంటే భరించలేక ప్రజల దృష్టి పరచడం కోసం ఎటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు ప్రజల సిబ్బంది కొరత మీ మాట ప్రకారమే గత ప్రభుత్వం జీరో వేకెన్సీ పాలసీ అని తీసుకొచ్చింది మీరే చూస్తున్నారు జీజీహెచ్ లో వేకెన్సీ లేవా జీరో వేకెన్సీ అని చెప్పేవాళ్ళు ఎన్నికల సందర్భంలో కూడా ఆర్బాట ప్రకటనలు చేశారు ఎన్నికల్లో దాని ప్రచారాంశంగా వాడారు జీరో వేకెన్సీ ఏ హాస్పిటల్ పోయినా కూడా మీరు వేకెన్సీలు చూస్తారు ఇవాళ ఈ సూపర్ స్పెషల్ సెకండరీ హెల్త్లోనే పదకొండు వేల ఉద్యోగాలు అవసరమైతే మూడు వేల పైగా వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ కూడా వేకెన్సీస్ ఉన్నాయి దాని కారణంగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జీజిఎస్లో వెళ్తున్నాం అన్ని ఆసుపత్రులకు ప్రైమరీ హెల్త్ కూడా వెళ్తున్నాం సమీక్ష చేస్తున్నాం అక్కడికి వెళ్ళి వ్యక్తిగతంగా వెళ్ళి సమీక్ష చేసి లోటుపాట్లని తెలుసుకొని ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ పూర్తి చేసే ప్రయత్నం చేస్తే నిన్ననే మూడు వందల ఎనభై ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ అసోసియేట్ ప్రొఫెసర్లకి ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా రాటిఫై చేసింది క్యాబినెట్ మంజూరు చేసింది అదేవిధంగా కొత్త ఉద్యోగాన్ని భర్తీ చేస్తాం ఇప్పుడైతే ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్ లో ఉన్నారో వాటిని కూడా ఒకసారి పరిశీలించి రెగ్యులరైజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు మానవ శాఖ మంత్రిగా ఏదైనా హెల్ప్ డెస్క్ ఏదైనా ఏర్పాటు చేస్తున్నారు సార్ ఏదైనా సమస్యలు ఉంటే బాధ్యతలు మీకు డైరెక్ట్ కాల్ చేస్తారు ఆల్రెడీ ఉంది అయితే దాని మీద ప్రాచుర్యం లేదు దాని ప్రాచుర్యం తీసుకొచ్చి ఒక మీరు అన్నట్టుగా ఒక ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చి పిఎంఎం తీసుకొస్తున్నాం ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ తీసుకొచ్చి ఒక డాష్ బోర్డ్ కూడా తీసుకొస్తాం ప్రజలు దీంట్లో పారదర్శకంగా ప్రజల దృష్టిలో ప్రతి విషయాన్ని పెట్టే ప్రయత్నం చేస్తాం Well that isn't.